Hallelujah. Welcome to Mahi Jesus videos. ఈరోజు మనం నీ రూపం నాలోన అనే సాంగ్తో దేవుని నామాన్ని మహిమపరుచుకుందాం ఫ్రెండ్స్. హల్లెలూయా. నీ రూపం నాలోన ప్రతిబింబమై వెలుగని, నీ ప్రేమ నీ కరుణ నా హృదిలోన ప్రవహించని, రాజువు నీవే కదా, నీ దాసుడా నేనే కదా, రాజువు నీవే కదా, నీ దాసుడా నేనే కదా. ప్రభు నీ కోసం ప్రతిక్షణం జీవించని, ప్రభు నీ కోసం ప్రతిక్షణం జీవించని, నీ రూపము నాలో ముద్రించని, నీ రూపము నాలో ముద్రించని, నీ రూపం నాలోన ప్రతిబింబమై వెలుగని, నీ ప్రేమ నీ కరుణ నా హృదిలోన ప్రవహించని. నా ముందు నీవు ఎడారులన్నీ నీటి ఊటలుగా మార్చితివి, నా ముందు నీవు ఎడారులన్నీ నీటి ఊటలుగా మార్చితివి, దుఃఖములో శాంతిని ఇచ్చిన యేసయ్యా, దుఃఖములో శాంతిని ఇచ్చిన యేసయ్యా, ఆశీర్వాదము నీవే రాజా, ఆశీర్వాదము నీవే రాజా, నీ రూపం నాలోన ప్రతిబింబమై వెలుగని, నీ ప్రేమ నీ కరుణ నా హృదిలోన ప్రవహించని. నా పాప స్వభావం తొలగించుమయ్యా, నీ మంచి ప్రేమ నాకీయుమా, నా పాప స్వభావం తొలగించుమయ్యా, నీ మంచి ప్రేమ నాకీయుమా, నీవు కోరేటి ఆలయమై నేను ఉండాలి, నీవు కోరేటి ఆలయమై నేను ఉండాలి. హృదయ సీనుడా నా యేసయ్యా, హృదయ సీనుడా నా యేసయ్యా, నీ రూపం నాలోన ప్రతిబింబమై వెలుగని, నీ ప్రేమ నీ కరుణ నా హృదిలోన ప్రవహించని. అంధకారము వెలుగుగా మార్చి శాంతి మార్గములో నడిపితివి. అంధకారము వెలుగుగా మార్చి శాంతి మార్గములో నడిపితివి. భయపడిన వేళలో తోడుగా నిలచితివి, భయపడిన వేళలో తోడుగా నిలచితివి. భుజమును తాటి నడిపితివి, భుజమును తాటి నడిపితివి. నీ రూపం నాలోన ప్రతిబింబమై వెలుగని, నీ ప్రేమ నీ కరుణ నా హృదిలోన ప్రవహించని. నీ రూపం నాలోన ప్రతిబింబమై వెలుగని, నీ ప్రేమ నీ కరుణ నా హృదిలోన ప్రవహించని. హల్లెలూయా, ఆమేన్.